హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandollu lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే సండే రోజు అయితే ఇంకా బస్ ఎక్కి వెళ్ళామన్నమాట ఓట్ల కోసం. అండ్ సండే రోజు నైట్ ఎక్కితే మండే ఇప్పుడు టైం వచ్చేసి 4:35 అవుతుంది, అప్పటికి దిగామన్నమాట. ఇంక ఇప్పుడు ఆటో తీసుకుని అయితే మా ఊరికైతే వచ్చేసాము. మేము బస్ దిగిన దగ్గర నుండి ఒక 5-10 మినిట్స్ ఉంటుంది అనమాట మా ఊరు. ఇంకా అక్కడ దిగేసి ఇప్పుడైతే వచ్చేసాము. ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. ఇప్పుడు ఇక్కడ గేట్ ఉంది కదా, ఇది అనమాట. ఇది ఈ గేట్ మాది. ఇక్కడ చూడండి మెట్లు ఎక్కేసి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మేము. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను, కానీ మొత్తం చూపించానండి. అసలు ఇల్లు ఎలా ఉందో ఏంటో నాకే అసలు ఊహించడానికే అసలు ఎట్లానో ఉంది, ఎందుకంటే ఎవరు ఉండం కదా. ఇంకా వచ్చిన తర్వాత అయితే పడుకున్నాము మేము. 5:30 6 వరకు వచ్చేసాము. వచ్చేసి దాదాపు 7:30 8 వరకు పడుకున్నాము. పడుకొని లేచాను ఇప్పుడే, అందుకనే మీకు వీడియో ఏం షూట్ చేయలేదు రాగానే. ఇంకా లేచాను అనమాట. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంకా అందరైతే ఓట్లు వేయడానికి వెళ్తున్నారు. ఆ పైన ఫొటోస్ అన్నీ ఉన్నాయి చూడండి, అవి చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను చూడండి. అవి మా ఫొటోసే. పైన అప్పుడు నేను ఉన్నప్పుడు అలా పెట్టేసుకున్నాను అనమాట, మా మ్యారేజ్ ఫొటోస్, ఇంకా పిల్లలవి మావి. ఇంకా మా ఇంట్లో ఇక్కడ చూడండి సజ్జ పైన ఎన్ని ఉన్నాయో. ఇది మా ఫస్ట్ టైం టీవీ అనమాట. మేము మ్యారేజ్ అయిన కొత్తలో నేను వెళ్ళిన 1 మంత్కి నాకు బోర్ కొడుతుందంటే మా ఆయన సెకండ్ హ్యాండ్ టీవీ తీసుకొచ్చారు, డబ్బా టీవీ అది. ఇది మా కూలరు, అప్పుడు ఫస్ట్ టైం తీసుకున్నది. ఇంకా ఆ గోతాలలో ఉన్న అన్ని బోళ్ళు అనమాట మావి. ఇంకా బొమ్మలు కూడా అన్నీ చూడండి అప్పుడు ఉన్నాయి అన్నీ, ఇవన్నీ కూడా మావే అనమాట. బిందెలు, ఇంకా ఈ డబ్బాలు, అంటే ఇప్పుడు ఈ మొత్తం గోతాలలో కట్టేశారు అనమాట సామాన్లు అన్నీ. ఇది వచ్చేసి ఇంకొక టీవీ మాది. ఇంకా సామాన్లు అన్నీ కూడా నేను వాడం కదా, ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి అన్నీ కట్టేసి సజ్జ పైన పెట్టేస్తాను అనమాట. ఇవి సోఫాలు మేము అప్పుడు కరోనాకు ముందు తీసుకున్నాం అనమాట. సోఫాలు తీసుకున్నామే కానీ మేము వాడుకున్నది అయితే లేదు. ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్, ఇది కూడా కొత్త ఫ్రిడ్జ్. మేము అప్పుడు కరోనా మూమెంట్లోనే, అంటే అంత కరోనాకు ముందు తీసుకున్నాము కొత్త ఫ్రిడ్జ్. ఇంక ఇక్కడికి వచ్చాం కదా అప్పుడు, ఇంకా ఇది ఏం చేసామంటే మళ్ళీ మేము హైదరాబాద్ వచ్చేటప్పుడు మొత్తం ప్యాక్ చేసి వచ్చేసామన్నమాట. ఇది నేను మీకు చెప్పాను కదా, నేను ఫస్ట్ టైం షాప్ పెట్టినప్పుడు వేరే కౌంటర్ టేబుల్ ఉంది అని చెప్పేసి ఇదే అనమాట. నేను ఫస్ట్ టైం అంబర్పేటలో పెట్టినప్పుడు ఈ కౌంటర్ టేబుల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి అప్పుడు నాకు 3000కో ఏమో వచ్చిందండి. చాలా బాగుంది, కానీ విడత అనేది ఎక్కువ ఉండదు అనమాట, అంతే. ఇది ఇంకొక టేబుల్, దీనికి కూడా మనకి ర్యాక్ అంటే లోపల మనకి డిస్ప్లే లాగా ఉంటుంది, ప్లస్ కౌంటర్ టేబుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే సోఫాలు చూపించాను కదా, నేను మొత్తం క్లియర్గా ఏం చూపించట్లేదు, ఎందుకంటే ఇల్లంతా ఫుల్ డస్ట్గా ఉందండి, అందుకే నాకు చూపించాలనిపించలేదు. ఎందుకంటే మేము ఉండట్లేదు కదా, అందుకనే వాడట్లేదు కాబట్టి మొత్తం దుమ్ము దుమ్ముగా ఉంది. మీ మీద వచ్చామా, ఎక్కడ కూర్చున్నామా అక్కడ నుండే లేచి వెళ్ళేటట్టుగా ఉంది. ఇంతకు ముందు అయితే మేము ఉండేవాళ్ళం కాబట్టి నీట్గా ఉండేది. ఇప్పుడైతే ఉండట్లేదు కాబట్టి నీట్గా లేదు అస్సలకే. అండ్ ఇంకా నేను ఒక 2 రోజులు అలా ఉంటే ఏంటంటే మొత్తం క్లీన్ చేసుకునేదాన్ని. మేము మళ్ళీ వెంటనే వెళ్ళాలి కాబట్టి నాకు క్లీన్ చేసే టైం కూడా లేదు. అందుకే నేను ఏం క్లీన్ చేయట్లేదు. కొంచెం లైట్గా అయినా మొత్తం కాకపోతే లైట్గా క్లీన్ చేసినా మీకు మొత్తం చూపించేదాన్ని. ఇంక ఇటు గ్యాస్ బండ ఇదంతా ఉందనమాట. అది చాలా పెద్దగా మేము బండ అయితే గ్యాస్ బండకి పెద్దది వేయించుకున్నాను నేను అప్పుడు మా ఆయన గ్రానైట్ కంపెనీలో చేసినప్పుడు. ఇంకా అది కూడా చూపించట్లేదు, మొత్తం చిందరవందరగా ఉంది. ఇది వచ్చేసి మా కంప్యూటర్ టేబుల్. ఇది సిస్టమ్ చూడండి, కానీ అది కొంచెం ఖరాబ్ అయిపోయింది. ఇది వచ్చేసి మా బీరువా. ఇది కూడా నేను క్లియర్గా చూపించట్లేదు చూడండి. బీరువా లోపల బట్టలు అవి ఎంత ఘోరంగా ఉన్నాయో. అయితే మా ఇంట్లో 2 ఐరన్ బాక్సులు ఉండేటివి, కానీ ఒక ఐరన్ బాక్స్ ఎక్కడ మిస్ అయిపోయింది, ఎవరు తీసుకున్నారో తెలియదు. ఇంకెవరిని అడిగినా కూడా ఇంకా కోపాలే, అందుకని ఎవరిని ఏం అడగలేదు. ఇంకా ఒకటైతే మేము ఇక్కడ తెచ్చుకున్నాము. అయితే నేను చూసాను అనమాట, ఇంకో ఐరన్ బాక్స్ ఉంటే తెచ్చుకుందాము అని, అది లేదు, దొరకలేదు. ఇంకా చూసాము. ఇది వచ్చేసి మా బీరువా. బీరువాలో కూడా బట్టలు ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయండి. సదురుదాం అనుకున్నా కానీ నాకేమో ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, ఇంకా టైం లేదు. అందులో ముఖ్యంగా అందరూ ఓట్లు వేయడానికి వెళ్తున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అలా చూపించేసి వెళ్దాం ఓటేయడానికి అని చెప్పేసి అలా చూడండి. ఈ చీరలన్నీ కూడా ఎలా ఉన్నాయో. ఈ చీరలన్నీ అప్పుడు అంతకుముందు వాడిన చీరలు అనమాట. నేను ఈ చీరలు అసలు కట్టిందే లేదు, ఎప్పుడో ఒక్కసారి 2 సార్లు కట్టానండి ఇవన్నీ. ఈ పైన గ్రీన్ కలర్లో ఒకటి ఉంది చూడండి చీర, పట్టు చీర, అది నేను మ్యారేజ్ సారీ అండి. అది చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. నార్మల్గా మీకు చూపిస్తున్నాను. ఇలా చీరలు అయితే ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూపిస్తున్నాను. బెడ్షీట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి, టవల్స్, ఇంకా పిల్లల బట్టలు అవి కూడా అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ సదురుదాం అనుకున్నా కుదరలేదు. నా డ్రెస్సులు, లెగ్గిన్స్, చున్నీసు అలా చాలా ఉన్నాయండి. కొంచెం నాకు ఎందుకో ఇక ఇంట్రెస్ట్ అనిపించలేదండి. అంటే సదిరితే ఏంటంటే మొత్తం సదరాలనిపిస్తుంది, కొంచెం సదిరినా కూడా నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు. అందుకని ఏం సదరలేదు. ఆ కింద మొత్తం పిల్లల బ్యాగ్స్. ఇంకా మీకు నేను నా టైలరింగ్ బుక్ కూడా చూపిద్దాము అనుకున్నాను కదా, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆ కింద మొత్తం టైలరింగ్ బుక్ సంబంధించినవి కవర్స్, బ్యాగ్స్, ఇంకా అవసరం లేని అన్నీ ఆ కింద ర్యాక్లో పెట్టేశాను అనమాట మేము అక్కడికి షిఫ్ట్ అయ్యేటప్పుడు. ఇంకా డ్రెస్సులు అనమాట ఇవి నా ఈ డ్రెస్సులు, చున్నీలు ఇవన్నీ కూడా తీద్దాం అనుకున్నాను కానీ నేను ఏది కదిలించలేదండి. నాకు కొంచెం డస్ట్ పడితే ఏంటంటే దురద వచ్చేస్తుంది. ఇంకా క్లీన్ చేయనప్పుడు అవన్నీ ఎందుకు తీయడం అని చెప్పేసి ఏం తీయలేదు నేను. లేకపోతే అన్నీ తీసి క్లీన్ చేసి పెట్టేదాన్ని, కానీ టైం లేకుండే. ఇంక ఇది వచ్చేసి నా టైలరింగ్కి సంబంధించింది. ఇది వీడియో చేస్తాను నేను, వేరే నెక్స్ట్ వీడియో చేస్తాను, అది చూపిస్తాను మీకు, చాలామందికి యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇటు సైడ్ అనమాట మాకు. అంటే ఇంతకుముందు మేము వచ్చేటప్పుడు చూసారు కదా, ఇది ఫ్రంట్ సైడు. ఇది వచ్చేసి మా బెడ్రూమ్ అనుకోండి. ఇప్పుడైతే 2 రూమ్లే ఉన్నాయండి, ఇంకొక రూమ్ అయితే వేసుకోవాలి మేము. ఇది వచ్చి గాజుల స్టాండ్. బీరువా కొన్న కొత్తలో మేము తయారు చేసుకున్న స్టాండ్ అనమాట అది గాజులకి.
ఇవన్నీ అయితే ఓవరాల్గా శారీస్ అయితే చూడండి. కొన్ని మెత్తడి శారీస్ కూడా ఉన్నాయి, నాకు ఇష్టమైన శారీస్ కూడా ఉన్నాయి. ఆ గీతలు గీతల శారీ ఉంది చూడండి పైన, అదైతే నా ఫస్ట్ శ్రీమంతం అనమాట. మా జషు కడుపులో ఉన్నప్పుడు శ్రీమంతం చేశాడు మా ఆయన, అప్పుడు తీసుకున్న శారీ. ఇదేమో చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది శారీ. మొత్తం తీసి చూపించలేదు. ఇంకా మా ఆయనేమో తొందర రెడీ అవ్వు రెడీ అవ్వు అంటున్నారు, అందుకని లైట్గా తీసారనమాట వీడియో. మళ్ళీ ఇంకోసారి వెళ్ళినప్పుడు మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. అంత చిందరవందరగా ఉందండి. ఈ మనుషులు లేకపోతే ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇంకా ఉన్న వాళ్ళు ఉంటే బాగుండేది కదా, లేం కాబట్టి అలా ఉందన్నమాట. అందుకనే దుమ్ము దుమ్ముగా ఉంది, ఎక్కడ చూసినా దుమ్మే ఉందండి. నాకు అసలు దుమ్ము పడదు, అందుకే నేను కొన్ని కొన్ని కదిలించట్లేదు, అలా లైట్గా చూపించేశాను మీకైతే. ఇది ఇప్పుడు ఇవి వచ్చేసి మా బెడ్స్ అనమాట. రెండు పరుపులు కూడా పైన వేసేసాము. ఇది టేబుల్ మీకు చూపించాను కదా, దాని మీద కూడా చూడండి ఎంత డస్ట్ ఉందో, అసలు ఎలా ఉందంటే ఘోరంగా ఉందన్నమాట. ఇంకా ఇవైతే బెడ్లు రెండు బెడ్లు కూడా వేస్తే దుమ్ము పట్టిపోతాయని చెప్పేసి ఇలా పైనకి లేపి ఆ పరుపులు పైన వేసేసి పరుపుల పైన ఒక బెడ్షీట్ వేసాము. కానీ అది దుమ్మే పడుతుంది, అయినా కూడా వాడకుండా ఉంటే ఏదైనా పాడైపోతుంది కదండి. అండ్ ఇంకొకటి ఇక్కడ డబ్బాలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా నావే, అన్నీ ప్రతిదీ నాదే. ఈ దీంట్లో అన్ని గాజు ఐటమ్స్ అనమాట. అప్పుడు అన్నీ డెకరేషన్గా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఇంకా అంటే నేను తీసుకొద్దామన్నా కూడా మా వారు ఏది తీసుకురానివ్వట్లేదు, అన్నీ అక్కడే ఉండని, మళ్ళీ ఎందుకు ఇక్కడికి అని చెప్పేసి. అందుకని గాజు ఐటమ్స్ అన్నీ కూడా నేను ఇలా ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టేసి వచ్చాను. ఎందుకంటే అవి అటు ఇటు పెడితే ఏంటంటే పగిలిపోతాయి కదా. అప్పటికి నేను చాలా దాన్ని నిండా పెట్టానండి గాజు ఐటమ్స్. కొన్ని అయితే లేవు, చెప్పాను కదా, ఇంకా కొన్ని మిస్సింగ్ అయిపోతున్నాయి, వస్తువులన్నీ నావి మిస్ అయిపోతున్నాయండి మేము లేకపోవడం వల్ల. చూడండి నేను దాని పైన వరకు పెట్టాను గాజు గిన్నెలు, ఇంకా ఇలాంటి ప్లేట్లు అలాంటివి అవి ఏవీ లేవన్నమాట, అన్నీ పోయినాయి. క్లియర్గా చూపించట్లేదు నేనైతే, ఇంకెందుకంటే కొంచెం దుమ్ము ఉన్నాయని చెప్పేసి. ఇంకా ఈ డబ్బాలు కూడా ఇంకెందులో ఏమో ఉన్నాయి, నేను ఓపెన్ చేయలేదు, కొన్ని కొన్ని ఓపెన్ చేస్తున్నాను, చేయట్లేదు. ఇవన్నీ స్టీల్ డబ్బాలు, ఇవి కూడా ఒక 5 షర్ట్స్ ఉన్నాయి, 5-6 షర్ట్స్ ఉన్నాయి అనమాట. ఒక దాంట్లో ఒకటి వేసేసి మూత పెట్టేస్తాను అనమాట ఆ స్టీల్ డబ్బాలు కూడా. ఇంకా చిన్న డబ్బాలు కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నేను గోతాలలో కట్టేసి పెట్టేశాను, అంటే సంచులలో కట్టేసి సజ్జ పైన పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి మా మ్యారేజ్ అయిన కొత్తలో ఫస్ట్ టైం దిగిన ఫోటో అనమాట. ఇది ఎందుకో తీసుకోవాలనిపించింది, అందుకే ఇది ఒక్కటి మాత్రం తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ కదా, ఇక్కడ అప్పుడు చెప్పుల స్టాండ్ పెట్టాను, అది కూడా అంతే తడిచి మొత్తం ఘోరంగా అయిపోయింది. అక్కడ మా పిల్లల చిన్నప్పుడు సైకిల్ అనమాట, అది చూపించలేదులేండి మీకు. ఇదంతా ఇలా ఉంది. మేము లేం కాబట్టి మేము ఇదంతా క్లీన్ చేసుకోలేదు, మేము ఉంటే క్లీన్ చేసుకునే వాళ్ళము, లేం కాబట్టే ఇలా ఉందన్నమాట పరిస్థితి. లేదంటే అంతా ఫ్లోరింగ్ అదంతా చేసుకొని నీట్గా చేసుకునే వాళ్ళం. ప్లాస్టింగ్ ఒకటి చేయించుకోలేదు, మేము ఉన్నప్పుడు చేయించుకుందాంలే ఇప్పుడు ఎందుకని చేయించుకోలేదు. ఇంకా అంతకుముందు కాంపౌండ్ కట్టుకున్నాము, బోర్ వేయించుకున్నాము లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇంకా మళ్ళీ మనకి ఏంటంటే ఎప్పుడైనా ఇల్లు పని చేసుకోవాలంటే నీళ్ళు ఉండాలి కాబట్టి బోర్ వేయించుకున్నాము. చుట్టూ కాంపౌండ్ కట్టుకొని గేట్లు అయితే పెట్టేసుకున్నాము, ఏ ఇబ్బంది లేకుండా. ఇంక ఇప్పుడు అంతా ఒక ప్లాస్టింగ్ ఒకటి చేయించుకొని ఇంకా సెల్ఫ్లు పెట్టుకుంటే అయిపోతుంది అనమాట, ఇల్లు రెడీ అయిపోతుంది. ఇది నాకు ఫస్ట్ మ్యారేజ్ అయిన కొత్తలో వ్యాలంటైన్స్ డేకి మా వారు ఇచ్చిన గిఫ్ట్ అనమాట, ఫస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్. కానీ ఇది లైట్స్ ఇంకో చిన్నది వేరేది ఉండే ప్లాస్టిక్ది, అది మనకి స్విచ్లో అంటే మనకి బోర్డులో స్విచ్ బోర్డులో పెట్టేసరికి లైట్ వేయగానే మనకి లైట్ వస్తుంది అనమాట. అది కరెంట్ పెడితే అది దాంట్లో అమ్మాయి అబ్బాయి ఫోటో ఒకటి అలా బాగుంటుంది, ఫ్లవరు చాలా బాగుంటుంది. కానీ అది పోయింది, ఇది ఒక్కటి మాత్రమే మిగిలింది. ఎందుకో చూడగానే గుర్తుకొచ్చేసి ఇంకా వీడియో షూట్ చేసుకున్నాను. ఇది మనకి చీకట్లో లైట్ పెడితే ఎంత నీట్గా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తాయి అనమాట బొమ్మ అవన్నీ. కానీ అది ఖరాబ్ అయిపోయింది, ఓన్లీ ఇది మాత్రమే మిగిలింది అదనమాట. ఇంక ఇది మా ఫ్రిడ్జ్ చూడండి. ఫ్రిడ్జ్ అయితే కొత్త ఫ్రిడ్జ్, అలా మొత్తం మేము ప్యాక్ చేసి వెళ్ళిపోయాము. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇంకా మేమైతే ఓపెన్ చేయట్లేదు, వాడట్లేదు కాబట్టి కొత్త ఫ్రిడ్జ్ అలానే పెట్టేసాము. ఇది ఇటు సైడ్ అనమాట, ఇది బ్యాక్ సైడు, అది మా వాష్రూమ్స్. ఇక్కడైతే మేము గిన్నెలు అవి తోమడం కోసం అలా పెట్టుకున్నాము అప్పటికి ప్రజెంట్. ఇవి అప్పుడు నేను పెట్టుకున్న కలబంద చెట్లు ఇవన్నీ, అప్పుడు పూల చెట్లు అవి చాలా పెట్టుకున్నానండి. నేను లేను కాబట్టి ఇంక అన్నీ పోయినాయి, ఏం లేవు. చాలా పెట్టుకున్నాను గులాబీ చెట్లు కానీ అవన్నీ పూలు బాగుండేటివి. ఇంకా అప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా బురద బురదగా ఉంటుంది కొంచెం అని చెప్పేసి ఆ బండలు మాత్రం అలా పెట్టుకున్నాము అంతే. ఇటు సైడ్ ఇలా ఉంటుంది అనమాట, మొత్తం చూపించట్లేదు. ఇటు సైడ్ గేట్ అనమాట ఇది. అటు ఫ్రంట్ సైడ్ గేట్ చూపించాను కదా, ఇది లోపల వైపు గేటు. మనకి రెండు కూడా లోపల వైపు అన్నట్టు ఏమి ఉండవు, రెండు యూజ్ చేస్తూ ఉంటాం మేము. అలా కింద ఏదో అప్పుడు మందం మేమైతే ఫ్లోరింగ్ చేయించుకున్నాము. ఇంకా మంచిగా టైల్స్ అవి వేయించుకోవాలి, ఇప్పట్లయితే కాదు, మేము ఎప్పుడైతే ఉండాలనుకుంటామో అప్పుడే అది చేద్దామని ఇంకా పక్కన పెట్టేసాము. ఇంకా సోఫాలు అయితే వాడట్లేదు కానీ మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయినాయండి. ఇంకా ఇది వచ్చేసి మేము కరోనా టైంలో అప్పుడు 1 మంత్ 2 మంత్స్ అందరం ఇంట్లోనే ఉన్నాం కదా, లాక్డౌన్ పెట్టడం వల్ల. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇలా ఐస్ క్రీమ్ పుల్లలు తీసుకొచ్చేసి అయితే నేను మా ఆయన ఇలాంటి కుండీలు తయారు చేసామన్నమాట. ఇది చూడండి మాది టేబుల్ లోపల అప్పటి ఫాల్స్ అవి ఉన్నాయి కదండి, అవి కూడా ఎప్పటికప్పుడు అలానే ఉన్నాయండి, నీట్గా అసలు క్లీన్ చేయలేకపోయాను. ఇంక ఇది నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఓటు వేయడానికి వెళ్ళాలి కదా, అందుకనే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఓటు వేయడానికి అయితే వెళ్తున్నాం మేము. అయితే మీకు ఇంకొక విషయము, ఈరోజు మా హస్బెండ్ వేసుకున్న డ్రెస్ అయితే నేను నా సొంతగా నేను స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ అనమాట, ప్యాంట్ షర్టు. మొన్న రీసెంట్గా మీకు చెప్పాను కదా ప్యాంట్ షర్ట్ క్లాతులు తెచ్చానని, ఆ క్లాతులతో కుట్టానమాట. చూపిస్తాను మీకు మొత్తం క్లియర్గా ఫొటోస్ ఏదైనా వీడియో ఉంటే. ఇది వచ్చేసి ఇంకొకటి, మాకు ఇంతకుముందు చూసిన ఇల్లు కాకుండా నా పేరు మీద అయితే గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ ప్లస్ ఇల్లు చూపిస్తాను. ఇది కొత్తగా అవుతున్న కాలనీ అనమాట, మాకు దగ్గరే పక్కనే అనమాట.
ఇక్కడ నుండి చూస్తే మా ఇంటికి ఖచ్చితంగా కనిపిస్తుంది, పక్కనే కాబట్టి. చూడండి, ఇది కొంతమంది కట్టేశారు, కొంతమంది ఏమో ఆపేశారనమాట.
ఆహా.
లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ అంతా బాగుండే, అందరూ బాగా కట్టించుకుంటూ ఉన్నారనమాట అప్పుడు జనాలతోని. ఈ ఇయర్ ఏంటో అసలు ఇల్లు అన్నీ ఆపేశారనమాట, ఎవరేం కట్టట్లేదు.
ఎవరు ఒక్కట్లేదు.
అందుకే ఇలా చెట్లు అవి పెరిగాయి. లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఇలా తయారైపోయింది. అయితే డబ్బులు ఉన్న వాళ్ళు కొంచెం కట్టేసుకున్నారు అన్నీ. చూడండి, ఇంతవరకు మేమైతే ఎక్కడి వరకు కట్టామో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మేము 2 ఇయర్స్ బ్యాక్ కట్టాము ఇది. ఇప్పట్లో అయితే ఏం స్టార్ట్ చేయలేదు ఇదనమాట. ఇప్పుడు ఈ ఫిల్లర్లు వేస్తున్నాయి చూడండి, ఇది దీనికే మాకు అప్పటికి 1.5 ల్యాక్ దాకా అయిపోయినాయి.
ఇది మనది కదా.
ఇది ఇట్లా వస్తుంది మందులో.
ఇంకా అందుకే మేమైతే అక్కడికే ఆపేసాము, ఎందుకంటే మేము ఉండట్లేదు.
దా ఎండలు ఇంకెందుకు?
ప్లస్ ఇక్కడికి వచ్చి పని చేయాలన్నా మా పని మానుకొని వచ్చి మరీ పనులు చేసుకోవాల్సి వస్తుంది కదా, అందుకనే అక్కడికే ఆపేసాము, తర్వాత చూద్దామని.
సేమ్ ఇంతే కాదు, ఇదే రేంజ్ ఇట్లా వస్తుంది.
ఇదైతే మా కొత్త ఇల్లు అనమాట. అంటే ఇంకా కడుతున్నాము, కట్టట్లేదు, ఇంకా కట్టాలి తర్వాత.
ఏదో అవుతుంది అన్నాడు.
ఉమ్,
అదనమాట. ఇది నా పేరు మీద వచ్చిన, అంటే జగనన్న ఇచ్చిన హౌస్ అనమాట.
ఏమైంది?
నాకు స్థలము ఫ్రీగా ఇచ్చారు, ప్లస్ ఇల్లు కూడా, ఇల్లుకి కొంచెం మనీ ఇస్తారు కదా అలా.
వెళ్ళిన అక్కడ కాలు నొప్పులు కొంచెం అవసరం.
ఇది ఇక్కడైతే ఇల్లు ఇలా ఉంది. మా ఆయన వేసుకున్న డ్రెస్ చూసారు కదా, నేను కుట్టిందే, తర్వాత చూపిస్తాను మీకైతే. ఇప్పుడు ఇల్లు విషయానికి వస్తే ఇదన్నీ కట్టేశారనమాట. నేను కూడా అంత క్లియర్గా చూడలేదు, ఇప్పుడే వచ్చి చూస్తున్నాను. లాస్ట్ టైం ఒకసారి వచ్చాను కానీ అప్పుడు కట్టలేదు మా ఆయన వచ్చి. ఇంకా మొత్తం చెట్లు చెదారం అంతా పెరిగిపోయాయండి. ఇంకా చూడండి బ్యాక్ సైడ్ ఇక్కడ చూస్తే అది కొత్త కాలనీ అనమాట. ఇక్కడ సైడు మా ఇప్పుడున్న ఇల్లు అనమాట, పక్క పక్కనే అంతే. ఇప్పుడు ఓటు వేసి అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళైతే కాసేపు అలా ఉండేసి ఇంకా బయలుదేరుతాము. ఇప్పుడు చూడండి, ఇది మా మెయిన్ గేట్ అనమాట. పెద్దగా అయితే అప్పటికి మేము పెట్టుకోలేదు, తర్వాత పెడదామని చెప్పేసి ఉండట్లేదు కదా, అందుకని ఏదో ప్రజెంట్కి అలా పెట్టేసాం గేట్లు అయితే. మేము ఉంటే మంచి గేట్లు అయితే పెట్టుకుంటాం అనమాట. ఇది చుట్టూ కాంపౌండ్ ప్లస్ గేటు. ఇదనమాట మా ఇల్లు. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టైం మంచిగా వీడియో తీసి పెడతాను, ఓకేనా? Thank.